Hi hello, welcome to SASIRAM VLOGS. Hi అండి అందరికీ. ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎగ్ పరాటా. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. పొరలు పొరలుగా చాలా బాగా వస్తుంది. ఇదైతే నేను మైదాతో చేయలేదు, గోధుమ పిండితోనే చేశాను. హెల్తీగా ఉంటుందని. మైదా అన్నిట్లో వాడకూడదు అంటారు కదా, అందుకే గోధుమ పిండితో చేసేద్దాం రండి ఫ్రెండ్స్. ఈజీగా చేసుకుందాం, టేస్టీగా. ఒక బౌల్ తీసుకోండి, అందులో ఒక కప్పు గోధుమ పిండి. దీంతో 4 పరోటాలు అవుతాయండి. 4 ఎగ్స్ అవసరమవుతాయి దీనికోసం అని చెప్పేసి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగా అలా పిండిలో వేసేసి తగినంత నీరు పోస్తూ చక్కగా కలుపుకోండి. మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా లేకుండా నార్మల్గా ఒక విధంగా పిండి ఉండే విధంగా కలపండి ఫ్రెండ్స్. కలిపేసి దాన్ని అంతా ముద్దలా చేసేసుకొని ఒక ప్లేట్ మూసేసి పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట పిండి బాగా నానితే మాత్రం చాలా చక్కగా వస్తాయి. ఇది మైదా వాడితే మాత్రం మైదా ఇంకా బాగా అనిపిస్తుంది, కానీ హెల్త్కి మంచిది కాదని నేను చేయట్లేదు. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి, వెడల్పాటిది, కొంచెం లోతుగా ఉన్న ప్లేట్ తీసుకోండి. అందులో ఈ 4 ఎగ్స్ కొట్టి వేసుకుందాం. మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఎంత పైన ఎంత ఇది కావాలనుకుంటే వేసుకోవచ్చు. కొంతమంది తక్కువే పడుతుంది అనుకుంటే 2 కూడా వేసుకోవచ్చు చాలు. నేనైతే 4 ఎగ్స్ వేస్తున్నాను. 4 ఎగ్స్, కొన్ని ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువ వద్దు, కొద్దిగానే. ఒక చిన్న ఆనియన్ కట్ చేస్తే స్మాల్ పీసెస్ కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులో కాసింత ఉప్పు, తర్వాత కొత్తిమీర కూడా బాగా పెద్ద పెద్దగా, ఇది గరం మసాలా అండి, కొద్దిగా వేస్తున్న టేస్ట్ కోసం అని చెప్పేసి. అలాగే కారం కూడా మన టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు ఇందులో. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా అలా చిరిమేసుకొని పైన వేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు వేసాను, పసుపు ఇష్టం అండి, పచ్చగా కనిపిస్తుంది అంటే వేసుకోండి, లేదు అలా కలర్ ఇష్టం లేదంటే వద్దు. కొత్తిమీర కూడా పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగా ఇలా కాడలు కాడలు పరోటాలో కనిపిస్తే బాగుంటుంది. ఇప్పుడు ఎగ్ బీటర్ తీసేసుకొని మొత్తం కలిపేసేయండి. అంతా కూడా ఎక్కడ కూడా ఉండలు లేకోకుండా, పసుపు కానీ కారం కానీ ముద్దలు ముద్దలుగా లేకోకుండా మొత్తం అంతా ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం కలిపేసుకోండి ఫ్రెండ్స్. చాలా ఈజీ, చాలా టేస్టీ బ్రేక్ఫాస్ట్. పిల్లలకి ఈవినింగ్ కూడా చేసి పెట్టేసేయచ్చు. ఏదైనా తినాలనిపిస్తూ అడుగుతూ ఉంటారు కదా, అలా చేస్తే మాత్రం హ్యాపీగా తింటారు, కొద్దిగా కూడా మిగిల్చరు ఫ్రెండ్స్. ఏ కూర కూడా అవసరం లేదు నన్ను అడిగితే, లేదా టమోటా సాస్తో కూడా తినేసేయచ్చు. ఇలా చేసుకుని 4 పీసులు చేసేసుకోవాలి ముద్దలు. తర్వాత ఇలా దీన్ని చపాతీలాగా రుద్దేసుకోవాలి. రుద్దేసుకొని పల్చగా రుద్దండి. మైదా అంత పల్చగా రాదు, కానీ మనం ట్రై చేస్తే వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మైదా వద్దు, అన్నిట్లో వద్దు అని అవాయిడ్ చేస్తున్నప్పుడు మళ్ళీ అది. కాసింత నూనె రాసేసి పైన కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలి ఫ్రెండ్స్. పొడిపిండి చల్లుకోవాలి.
తర్వాత దీన్ని ఈ విధంగా కట్ చేసుకోండి. నేను చూపించిన విధంగా అలా కార్నర్స్లో మాత్రమే 2 సైడ్స్ కట్ చేసుకోండి. ఫుల్గా కట్ చేయొద్దు. పిండి చల్లేసుకోండి. పొడి పిండి చల్లి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. పొరలు పొరలుగా వస్తుంది లోపలంతా కూడా. చాలా బాగుంటుంది. సింపుల్గా ఏ కర్రీ చేయాల్సిన అవసరం లేకుండా పిల్లలకి అలా ఇచ్చేస్తే ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ప్లీజ్ ట్రై చేయండి. నిజంగా మనం కూడా బాగుంది అని అంటాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. అలా మొత్తం కూడా కాల్ చేసేయండి. ఇది రుద్దేసుకొని ఒక పాన్ పెట్టేసుకొని పాన్ మీద మీ ఇష్ట బటర్ వేసుకుంటే బటరు, లేదంటే కాసింత ఆయిల్ పూసేసుకోండి. ఆయిల్ పూసేసుకొని మొత్తం అలా స్ప్రెడ్ చేయండి. ఆయిల్ అంతా పెన్నం అంతా స్ప్రెడ్ చేసేసి ఇది మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్, అది అందులో ఈ చపాతి మనం రుద్దినటువంటి పరోటాని అలా అద్దేసేయాలి. అద్దేసేసి పెనం మీద వేయడమే. పాన్ మీద వేసేసి కాల్చుకోవడం అండి. ఇంకా మనకు పైన తక్కువ అనిపిస్తే స్పూన్ తీసుకొని కొద్దిగా ఆనియన్స్ అవి కూడా పైన అలా మనం వేసేసుకోవచ్చు. వేసుకొని స్ప్రెడ్ చేయండి అలా. చాలా బాగుంటుంది చూడటానికి కూడా, తినడానికి అయితే మరీ బాగుంటుంది ఫ్రెండ్స్. అందరూ కూడా పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. మనం బయట నుంచి ఏది తెచ్చి ఇవ్వకుండా ఇంట్లో పిల్లలు అడిగిన వెంటనే ఏదో ఒకటి చేసి పెడితే ఇలా ఇష్టంతో తింటారు ఫ్రెండ్స్. ఇదైతే కొద్దిగా బాగా కాల్చాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్ పెట్టుకోవద్దండి, వెంటనే మాడిపోతుంది. హై ఫ్లేమ్ లేకుండా సిమ్లో పెడుతూనే తిరిగేసి మళ్ళీ కాల్చండి. ఎందుకంటే ఆ పొరలన్నీ లోపలన్నీ కూడా కాలాలి. బాగా కాలితేనే కొద్దిగా పొంగుతుంది. మైదాదైతే బాగా ఇలా పొంగేస్తుంది ఫ్రెండ్స్, కానీ గోధుమ పిండిది కొంచెం పొంగుతుంది, మైదా అంతగా కాదు. మనం ఆరోగ్యం చూసుకోవాలి కదా, అందుకే నేను గోధుమ పిండితో చూపిస్తున్నాను. గోధుమ పిండి వద్దు అనుకునే వాళ్ళు మైదాతో చేసుకొని చూడండి, సూపర్గా వస్తాయి. మైదాతో కూడా చాలా బాగుంటాయి. ఇలా కాల్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసి సాస్ కానీ ఏదైనా వేసి ఇచ్చేస్తే పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, అందరు కూడా ట్రై చేయండి. దీనికి బటర్ వేస్తే ఇంకా బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్ లేదు, అందుకని ఆయిల్ వేసి కాలుస్తూ ఉన్నాను. బటర్తో చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. అంతే, మనకు తక్కువ అనిపిస్తే పైన ఒక స్పూన్ తోటి మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు. చూసారా పొంగుతుంది, అలా అలా పొంగుతాయి ఫ్రెండ్స్. బాగా పొరలు పొరలుగా వస్తుంది. తినేటప్పుడు కూడా మనకు సాఫ్ట్గా చాలా బాగా ఉంటుంది. ఈ విధంగా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ మనం పిల్లలకి చేసి ఇచ్చామంటే హెల్తీ ఫుడ్ కడుపు నిండుగా తింటారు ఫ్రెండ్స్. అందరూ ట్రై చేయండి. ఈ సెలవుల్లో పిల్లలకి పెట్టండి తప్పకుండా. పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను కర్రీ పెట్టాను కానీ కర్రీతో కంటే కూడా ఉట్టిదే చాలా బాగుంటుంది. చూడండి, తుంచి చూపిస్తాను, చాలా పొరలుగా వస్తుంది ఫ్రెండ్స్. లోపల కూడా చాలా బాగుంటుంది. మీరందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా పొరలు పొరలుగా వచ్చేస్తుంది, బాగుంటుంది. కర్రీ లేకపోయినా కూడా ఉట్టిదే తినేసేయచ్చు, అంత బాగా ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ ట్రై చేయండి.
ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.